హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తాలింపు దంచుతున్నాం.
దేనికి తాలింపు?
పచ్చడికి.
ఇదేం పచ్చడా?
టమాటా పచ్చడి.
అవునా?
ఒక బౌల్ తీసుకున్నాం. ఇప్పుడు మనం తీసుకోపోతున్నాం.
ఏంటిది ఇది? ఏంటిది?
తాలింపు.
అవును, ఏంటిది అది? నువ్వు ఇప్పుడు తీసుకుంటున్నావుగా.
ఆయిల్, నూనె, ఆయిల్ ఎనిమి చేసుకోపోతున్నాం.
ఏంటి ఆవాలా?
ఆవాలు, జీలకర్ర, ఆవాలు. తర్వాత ఇది వేసుకోబోతున్నాం.
ఏంటిది అది?
ఇదా కరివేపాకు.
కరివేపాక. ఓకే, కరివేపాకు. తర్వాత
తర్వాత వేసుకోబోతున్నాం
ఏంటిది అది?
తాలింపు.
ఎల్లిపాయ.
ఎల్లిపాయ, వెల్లుల్లి,
ఓకే.
కొద్దిగా పసుపు. ఇప్పుడు కలుపుకోవాలి. తర్వాత గ్యాస్ మీద పెట్టుకోపోతున్నాం. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు మనం వే వేగుతుంది. ఇప్పుడు మనం వేసుకోపోతున్నాం. చిలక చిల్ల. ఇప్పుడు కలుపుకోవాలి.
అయింది చూడండి, చూడండి ఒకసారి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అంతే గంట సింబల్ కొట్టండి, ఓకేనా?
చేయండి, కామెంట్ చేయండి.
మర్చిపోవద్దు, ఓకేనా? చెప్పు.
మా తమ్ముడు చేసింది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Ammu Nani official video
Ammu Nani official video.
please to subscribe.